ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అత్యంత ఆవేశకతగా ఓపెన్ చేసిన విజన్ 2047 డాక్యుమెంట్, ఇదంతా ప్రచార ఆర్భాటం తప్పితే జరిగేదేమి కాదు అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదంటే అతను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నేనున్నాను అన్నాడు, నేను ఉన్నాను విన్నాను అన్నాడు, విన్నది లేదు, చేసింది ఏం లేదు. ముందు చూపున్న నాయకుడు అంటే ఒక చంద్రబాబు నాయుడు గారే. విజన్ 2020 అని చెప్పేసి ఆ రోజు హైదరాబాద్ని సైబర్ క్రైమ్ చేసి డెవలప్ చేసి ఫ్లైఓవర్స్ కట్టేసి చాలా డెవలప్ చేశాడు. అయ్యే ఫ్లైఓవర్లో వాళ్ళ నాన్నగారు వచ్చి రాజశేఖర రెడ్డి గారు వచ్చేసి వీటి మీద శవాలను తోలుతారని అడిగాడు. కాదు, ఇది ముందు చూపు ఉన్నదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదే విధంగా డెవలప్ చేసి చూపించారు. ఈరోజు హైదరాబాదు నంబర్ 1 సిటీగా, గ్రీన్ సిటీగా ఉంది. అట్లాగే ఈ 2024 47 కూడా అట్లాగే ముందు చూపుతోటే ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు దీన్ని విజన్ 2047 తీసుకొచ్చారు. నీలాంటి వ్యక్తి ఇలాంటి ఆలోచన చేయకూడదు. నీకు ఏకాడి పబ్జీ ఆడుకోవడం తప్ప ఏం చేయలేవు నువ్వు. నిన్ను అందుకనే ప్రజలు కూడా పక్కన పెట్టారు. నువ్వు ఇలాంటి ఆడి గురించి వ్యక్తిగతంగా ఏమీ మాట్లాడకూడదు. సైలెంట్గా నీ పద్ధతి నువ్వు ఒక చీప్ పాలిటిక్స్ చేసే ఒక వ్యక్తివి. అలాంటి పాలిటిక్స్ నువ్వు నీ పనికిరావు. నువ్వు ఏకాడికి కంపెనీ పెట్టుకొని భారత్ సిమెంటో లేదా ఇంకో సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టుకొని అవి డెవలప్ చేసుకో చాలు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డికి ఇంటి వాస్తు బాగాలేదని చెప్పి చుట్టూరుతో ఉన్న బారికేడ్లు తొలగించడం అయితే గమనిస్తున్నాము. అసలు ఎలా చూడొచ్చు అంటారు? ప్రజాధనంతో 12,85,00,000 పెట్టి బారికేడ్లు అయితే చుట్టూరుతో పెట్టుకున్నారు కదా, ఐరన్ బారికేడింగ్, దాన్ని కూడా తొలగించే పరిస్థితి వచ్చింది అంటారు. ఎందువల్ల అంటారు ఈ వాస్తు మార్పులు?
వాస్తు మార్పులు కాదు అవి, అవినీతి ఆరోపణలు చేస్తారు అని చెప్పి అవినీతి ధనాన్ని దుర్వినియోగం చేసి దాన్ని మళ్ళీ ఈరోజు తీసేస్తే కనుక నేనేం చేయలేదు, నా ఇంటి ముందు ఏం లేవని చూపించడం కోసం తప్ప ఏం లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఎవరు వస్తారో ఎవరు ఏం చేస్తారో అనే ఉద్దేశంతో బ్రాడీ సెక్యూరిటీతో ప్రజాధనంతో నీ ఇంటి చుట్టూ బారికేడ్లు చేయించుకున్నావు. ఈరోజు అవి తీసేసి మళ్ళీ రేపు పొద్దున నేను నా ఇంటి చుట్టూ ఏం లేవు, నేను అసలు ఏం చేయలేదు, నేనంతా పర్ఫెక్ట్ అని చెప్పుకోవడం కోసమే నువ్వు ఇవన్నీ చేస్తున్నావు, నాటకాలు చేస్తున్నావు.
అంటే ఇప్పుడు జనంలోకి వస్తున్నారు కాబట్టి మళ్ళీ జనంలో మమేకం అవటానికే ఈ ప్రయత్నాలన్నీ అనుకోవచ్చు అంటారా?
అలాంటిది ఏం లేదు. జనాల్లోకి వచ్చేసి జనాల్ని నాశనం చేయడం తప్ప వరగబెట్టేది ఏమి ఉండదు. జనాల్ని ఇంతకుముందు వచ్చావు, పాదయాత్రలు చేసావు, బుద్ధులు పెట్టావు, ఏదో అధికారంలోకి వచ్చావు, ఆ తర్వాత వాళ్ళకి చేసింది ఏం లేదు. నవరత్నాలు కూడా 3 సంవత్సరాల్లో అమలు చేసే తప్ప చివరి 2 సంవత్సరాలు, ఫస్ట్ సంవత్సరం లేదు, లాస్ట్ సంవత్సరం లేదు, ఆ 3 ఏళ్ళు ఏదో పరివాహం చేసావు. కాకపోతే పెన్షన్, వృద్ధా పెన్షన్ 2000 నుంచి 3000 పెంచడానికి 4 ఏళ్ళు పట్టింది నీకు.
ఒకసారిగా పెంచలేకపోయావు. అదేమంటే ఆ రోజు నేను ఒకసారి పెంచుతా అని చెప్పి అధికారంలోకి వచ్చావు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత 3, 4, 4 సంవత్సరాలు పట్టింది. అట్లాగే నువ్వు అభివృద్ధి అనేది నీ వల్ల కాదు. ఎందుకంటే నువ్వు వచ్చిన తర్వాత రివర్స్ టెండర్స్ అని చెప్పి పోలవరాన్ని రివర్స్ టెండర్స్ చేయించావు, అన్ని రివర్స్ టెండర్స్ చేయించేసి నీ స్వలాభం కోసం, నీ లబ్ధి కోసం, నీ ఇది కోసం చేసావు తప్ప ప్రజలకు ఉపయోగపడతాకి ఏ పని కూడా చేయలేదు. కనీసం 3 రాజధానులు అని చెప్పేసి 3 సంవత్సరాలు నాటకాలు ఆడావు. అనిల్ కుమార్ రెడ్డి చేత చెప్పించావు, బొత్స సత్యనారాయణ గారు చెప్పించావు, సజ్జల రాకేష్ గారు చెప్పించావు. ఎవరు చెప్పించినా కానీ ఏ ఒక్క సిమెంట్ రాయి కూడా శంకుస్థాపన చేసే పాపాన పోలేదు. కనీసం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ భద్రాచలం పోయింది, ఒంటిమిట్ట ఉంది, ఒంటిమిట్టను కూడా డెవలప్ చేయలేకపోయావు. ఒక హిందూ ధర్మాన్ని కూడా కాపాడలేకపోయావు. అలాంటి వ్యక్తివి నువ్వు కూడా ఇలా మాట్లాడితే బాగుంటుంది.
అంటే ఎలా చూడాలంటారు? ఇప్పుడు జనం ఆల్రెడీ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోయి ఉంది. ఆ వ్యతిరేకతను ఇంకా పెంచాలి మనం. నేను ప్రజా సమస్యల మీద పోరాటానికే జనంలోకి వస్తున్నాను జనవరి 3వ వారం నుంచి అంటున్నారు కదా, ఎలా చూడాలంటారు ఈ ప్రయాణాన్ని?
తన లబ్ధి కోసం తప్ప జనాలు ఉపయోగపడదానికి ఏం కాదు. తన లబ్ధి కోసం, తన రాజకీయ జీవితం కోసం తప్ప అతను జనాలకు వచ్చి జనాలు బాగు చేసి జనాల సమస్యలను మాట చేసేవాడు కాదు. జనాల సమస్యలను బాగు చేసే వ్యక్తి అయితే అధికారంలో ఉండే చేసేవాడు, అధికారం కోల్పోయేవాడు కాదు. కాబట్టి అతను చెప్పే మాటలను జనాలు నమ్మే అంత మూర్ఖులు కాదు, అంత ఇది కాదు. ఎందుకంటే జనాలకు తెలుసు ఎవరిని ఎలా చేయాలో, ఎవరు ఎలా చూడాలో కూడా. అందుకని నీకు 11 సీట్లు కేటాయించి నువ్వు పైకి రావని చెప్పి ఒక వేస్ట్ అని పక్కన పడేశారు నిన్ను. ఇవాళ ప్రజల్లోకి వచ్చి నువ్వు వచ్చేసేది ఏమి కాబట్టి ఏం లేదండి.
అంటే ఒక పక్కన జనం సమస్యల మీద పోరాడుతా అన్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి మాత్రం ఎందుకు వెళ్ళట్లేదు అంటారు మరి?
జనాల సమస్యను పోరాడే వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని అపోజిషన్ లీడర్గా ఉండి ప్రభుత్వ ఒక చేసేటువంటి వాటిని ఎత్తు చూపి ప్రభుత్వ ప్రజలకు అందించే విధంగా ఉండాలి తప్ప ఇట్లా జనాల్లోకి వచ్చి శవరాజకీయాలు చేసే విధంగా, శవాల దగ్గర చూసి నవ్వి ప్రలాపం చేసే విధంగా ఉండకూడదు. 6 సంవత్సరాలు ఓపిక పట్టలేనివాడు నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, విడదల రజని వీళ్ళ చేత నరసరావుపేటలో నువ్వు ఒక ఫ్లెక్సీ విడుదల చేసి కలెక్టర్ సమర్పణ చేశావు. కనీసం 6 సంవత్సరాల్లో గవర్నమెంట్ ఏం చేసింది, నీ 6 సంవత్సరాలు నువ్వేం చేసి నేనేం చేశానని చెప్పి ఒక ఇంగిత జ్ఞానం లేకుండా, ఆలోచన లేకుండా నువ్వు ఈరోజు రాజకీయాలు చేస్తున్నావు.
అంటే రైతులను మోసం చేశాడంట కదా చంద్రబాబు నాయుడు.
రైతులు మోసం చేసింది నువ్వు. రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు లేక ఈరోజు ప్రభుత్వాన్ని దిగజార్చుకుంది నువ్వు. అదే గవర్నమెంట్, ఇదే గవర్నమెంట్ వచ్చిన నెలలోనే, 2 నెలల్లోనే రైతులకు ఉన్న బకాయిని చెల్లించి రైతులను ఆదుకుంది ఎన్డీఏ ప్రభుత్వం. అంతేగా నీలాగా ఈకుండా దాచుకొని పోలేదు. కనీసం నువ్వు 5 సంవత్సరాల్లో పోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి గుంతలను పోచలా, రోడ్లు పోచలా పోయావు. చంద్రబాబు నాయుడు గారు రాగానే రోడ్లు ఎలాంటివి అయితే ఉన్నాయో గుంటలు ఇమ్మీడియట్గా పోర్చమని చెప్పి 300 కోట్లు, 350 కోట్లు విడుదల చేసి గుంటలు పూడ్చి ఈరోజు రోడ్లన్నీ సస్యశ్యామలం చేస్తున్నాడు. అభివృద్ధి అంటే అలా ఉండాలి తప్ప నీలాగా ఉండకూడదు.
ఏకాడికి కక్ష సాధింపు చర్యగా ఉండకూడదు. రాజకీయం అంటే ప్రజలు మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఉండాలి తప్ప, వాళ్ళని తీర్చిదిద్దే విధంగా ఉండాలి తప్ప, వారికి అధికారాన్ని దగ్గర చేర్చి స్వలాభం పొందాలి తప్ప నీ సొంత లాభానికి, సొంత ఆర్థిక లాభానికి పోకూడదు. నీలాంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు.
అంటే ఇక్కడ ఆయన చెప్తుంది ఏంటంటే కనుక ప్రజలు విసుగు వేసారిపోయారంట 6 నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద. ఆ వ్యతిరేకతను ఇంకా పెంచుదాం అంటున్నారు. అసలు వ్యతిరేకత పెంచాలి అంటే కనుక ఎలాంటి ప్లాన్లు చేస్తున్నారు అనుకోవచ్చు అంటారు వీళ్ళు? అంటే రాష్ట్రంలో ఏదన్నా అల్లర్లకి అల్లజడులకి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
మత కలహాలు, కుల విభేదాలు, రేపులు, మానభంగాలు ఇలాంటివి చేయడం తప్ప దూషణకి, బూతులు తిడతాలు ఇలాంటి వాళ్ళ పోషించి నువ్వు పెంచావు. అలాంటి వాళ్ళు ఉపయోగించుకొని ఆర్థిక లబ్ధి పొంద, అలాంటి వాళ్ళని పెంచి పోషించి ఇవాళ ప్రజల్లోకి వచ్చి మళ్ళీ వాళ్ళ చేత తిట్టించే విధంగా నువ్వు ప్లాన్ చేస్తున్నావు తప్ప నువ్వు ఆ ప్రజలను బాగు చేసి ప్రజలను చేయడానికి రావట్లేదు. నీ స్వార్థం కోసం, నీ స్వలాభం కోసం, నీ యొక్క వ్యక్తిగత దీనికోసం వస్తున్నావు తప్ప ప్రజలను బాగు చేద్దామనే ఉద్దేశంతో నువ్వు ఏమీ రాలేదు.
అంటే ప్రజల సమస్యల మీద పోరాటానికే వస్తానంట, ప్రజలు విసుగు వేసారిపోయారు అంటున్నాడు కదా.
ప్రజలు విసిగి వేసారిపోయారనే వ్యక్తి నీ మీద విసిగి వేసారిపోయి నిన్ను అధికారంలో దించితే కానీ నువ్వు బాగుపడవనే ఉద్దేశంతో నిన్ను దించి పక్కన పెట్టారు. అంతేగాని నీ వాళ్ళ స్వలాభం కోసం నువ్వేదో పాటుపడతావు అని చెప్పి ప్రజలే ఊహించే ఇదిలే లేరు. నిన్ను ఇలా చేకూర్చుకొని లబ్ధి పొందే స్థితిలో ప్రజలు లేరు. ఎవరిని చేస్తే అధికారంలోకి ఇస్తే ఎవరు మన బాగు చేస్తారనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. అంతేగాని నిన్ను నువ్వు చూసి ప్రజలు చేయలేరు.
Thank you.